ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. తప్ప.
దౌడల దగ్గరికి వచ్చి పౌడర్ ఊతని అక్క మోరుదో పెళ్ళ మొగని మీద కాలు చాపినట్టేనా నీ కథ? ఏమో మందరితేనే సెంగలిస్తాను, గంజుల గాలి నింపేయమని చెప్పిందా నీ అవ్వ నీకు? కూర ఏదన్లా?
కనబడతలేదా? కట్టు కట్టినా కూడా పట్టు పట్టినట్టు అడుగుతున్నావు. లేచిన సంది ఊసిపోయినట్టు అయింది నా తలకాయ. ఎవరికి చెప్పాలి నా బాధ? దేవుడా అంటే లేచి లేవలేక తానం పోసి పోరని ఇప్పుడే బడికి తోలినా. ఇంత షాయి పెట్టుకుని ఈడ కూర్చున్నా. కూరకాడికి ఏడ పోయినా?
మరి ఎట్లా నీకు తలకాయ నొత్తుందా? నీడకోకుండా నా బొత్త ఎట్లా నిండాలి? తింటే తినని లేకపోతే పంట వండని అన్నట్టేనా? ఓ రోజు కడుపు నొత్తది, ఓ రోజు కాలు నొత్తది, ఓ రోజు తలకాయ నొత్తది. అది బొత్త కాదా కాకలి కాదా?
సత్తన్నర మూడా అంటే మళ్ళీ ఎప్పుడు వస్తావు అన్నాడట నీయాసంటోడు నీయాసంటోడు. నా జీవనమే పోతుందంటే కామభూతం పడ్డట్టు పడ్డావు నా ఎంబడి. సావన్నా?
సావు నువ్వు బతికేం బరకతి?